Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ariselu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. పక్కా కొలతలతో మా అమ్మ స్టైల్లో ariselu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మా అమ్మ ariselu ప్రిపేర్ చేయడంలో పర్ఫెక్ట్ అన్నమాట. recipe లోకి వెళ్ళిపోదామా? పోదామా?
హాయ్ అండి.
ఇలా ఇరవై నాలుగు గంటలు నానపెట్టి వంపేసుకొని, వాటర్ వంపేసుకొని అలా మిల్లులో జల్లించుకున్న పిండి ఇది. దాంట్లో తడితనం ఉండాలన్నమాట. మరీ వాటర్ ఫామ్లో ఉండకూడదు. వాటర్ వంపేసుకొని పట్టించుకోవాలి. ఇలా ఉంటుంది పిండి. దీన్ని జల్లెడలో జల్లించుకొని అలా ఒత్తుతూ పెట్టాలి. ఎందుకంటే అవి పొడిగా ఉంటే దాంట్లో ఉన్న తడితనం పోతుంది కదా. అందుకే ఇలా జల్లించిన ప్రతిసారి చేత్తో ఒత్తి పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేను రెండు కేజీల పిండికి వన్ అండ్ హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను. ఇది వన్ అండ్ హాఫ్ కేజీ. దీనికి కాస్త వాటర్ అంటే వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మొత్తం కలిసేలా కలుపుకొని మనం ఈ బెల్లాన్ని స్టవ్ పైన పెట్టుకోవాలి. కొలతలు ఏంటంటే వన్ కేజీ పిండికి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే ముప్పావు కప్పు బెల్లం అన్నమాట. ముప్పావు కేజీ బెల్లం అన్నమాట. దీన్ని ఇదే కొలతలతో ఇక్కడ రెండు కేజీలు తీసుకున్నాం కాబట్టి వన్ అండ్ హాఫ్ కేజీ బెల్లం వేసుకున్నాము. అందులో గ్లాస్ వాటర్ వేసుకొని ఆ బెల్లం మొత్తం కరిగిపోయేలాగా స్టవ్ పైన పెట్టుకున్నాం. ఎందుకంటే దీంట్లో ఇసుక వస్తుంది కాబట్టి, చిన్న చిన్న మడ్ పార్టికల్స్ ఉంటాయి కాబట్టి ఫస్ట్ బెల్లం మొత్తం కరిగిపోయేటట్టు స్టవ్ పైన పెట్టుకొని తర్వాత దాన్ని వంపుకోవాలన్నమాట. చూడండి, కింద చిన్న చిన్నగా ఇసుక ఉంది, ఇలా వస్తుంది. సో ఇవన్నీ వెళ్ళిపోవాలంటే ఫస్ట్ దాన్ని వంపుకొని మళ్ళీ మనం ఏదైతే జల్ల పట్టుకున్నామో దాన్ని మళ్ళీ పాకంలో పెట్టుకోవాలి. ఇది మరీ ముదురు పాకం రావాల్సిన అవసరం లేదు. ఇలా కాస్త ఉండ కట్టడానికి వస్తే సరిపోతుంది. అంటే మనకి ఉండ గట్టిగా అవ్వాల్సిన పని లేదనమాట. అలా అయితే మనకి ariselu అనేవి గట్టిగా వస్తాయి. తర్వాత ఇది పచ్చి కొబ్బరి నెయ్యిలో వేయించుకుంది, నెయ్యితో సహా వేసుకున్నాను. అండ్ అలాగే నువ్వులు, వీటి క్వాంటిటీ మన ఇష్టాన్ని తగ్గట్టు మార్చుకోవచ్చు. తర్వాత ఇది ఇలాచీ పౌడర్. వీటన్నింటినీ ఆ పాకంలో బాగా కలిపేసుకొని తర్వాత ఈ పిండిని కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి. ఒకేసారి వేసుకోకూడదు, కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇలా వేస్తూ కలుపుకోవాలన్నమాట. ఇవే కొలతలతో తీసుకుంటే మొత్తం పిండి మొత్తం కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా కాస్త పిండి వేసుకొని కలిపి మళ్ళీ పిండి వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవడం వల్ల ఉండలు కట్టకుండా ఉంటుంది అండ్ మొత్తం కలిసిపోతుంది. దీంట్లో వేడిగా ఉన్నప్పుడే మనం కాస్త నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పిండి మొత్తం వేసేసుకొని మొత్తాన్ని ఇలా మెల్లిమెల్లిగా కలుపుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. పిండి మొత్తాన్ని యాడ్ చేసేసుకున్నాం కదా. ఇందులో అసలు పిండి కొంచెం కూడా వేస్ట్ పోదు, లాస్ట్ వరకు కూడా మొత్తం యూజ్ అవుతుంది. దీన్ని ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా ఫ్రెష్గా ఎప్పటికప్పుడు కూడా మనం ariselu వేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ నెయ్యి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా మనం కాస్త తీసుకొని అరిసె ఫామ్ అవుతుంది. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది. సో ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఇలా ఒక పేపర్ పైన నెయ్యిని అద్దుకుంటూ అరిసెను ఫామ్ చేసుకోవాలి. ఆయిల్ వేడిగా అయ్యాక అందులో వేసుకోవాలి. ఇందులో ఏంటంటే ఒక అరిసె పైకి వచ్చిన తర్వాతనే నెక్స్ట్ అరిసె వేసుకోవాలి, లేదంటే రెండు కలిపి అతుక్కుంటాయి. కాబట్టి మనం ఫస్ట్ వేసిన అరిసె పైనకు వచ్చిన తర్వాతనే నెక్స్ట్ ఇంకోటి వేసుకోవాలి, లేదంటే ఒకదానికొకటి అతుక్కుంటాయి అన్నమాట. మన కింద వేసింది పైనకు వచ్చేస్తుంది. అలా పైకి వచ్చిన తర్వాతనే నెక్స్ట్ది వేసుకోవాలి.
ఇలా వెంటనే తీసుకొని స్పూన్ ఉంటే స్పూన్తో, లేదంటే ఇలా కర్రది ఉందంటే దాంతో ప్రెస్ చేసేసేయాలి. అప్పుడే ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. కాస్త లేట్ అయినా ఆయిల్ మొత్తం పీల్చేస్తుంది. అందుకే అది వేడి మీద ఉన్నప్పుడు మాత్రమే ఇలా ప్రెస్ చేసి ఆయిల్ని మొత్తం తీసేసి మళ్ళీ ఆరబెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా అన్నిటినీ వేసుకోవాలి. మొత్తం టూ కేజెస్ పిండికి మనకి ఆల్మోస్ట్ వన్ ఫార్టీ నుండి వన్ ఫిఫ్టీ వరకు వస్తాయండి ariselu. Recipe నచ్చితే like, share, comment and subscribe to my channel. Thank you so much.